Palamaner పురపాలక సంఘంలో నిర్వహించిన ప్రత్యేక ప్రజా సమస్యల పరిష్కార వేదికలో భాగంగా అర్జీదారులు జిల్లా కలెక్టర్కు సమర్పించిన అర్జీలలో కొన్నిటి వివరాలు. గంగవరం మండలం జేఆర్ కొత్తపల్లి గ్రామానికి చెందిన టి సురేష్ తమ గ్రామంలో 15 ఇండ్లు ఉన్నాయని, తమ ఇండ్లకు వెళ్లే దారిలో గ్రామస్తుడు దౌర్జన్యంగా ఇంటి నిర్మాణం చేపట్టారని, తమ ఇండ్లకు వెళ్లడానికి దారి లేదని, దారి సమస్య తీర్చాలని జిల్లా కలెక్టర్ను కోరగా పరిశీలించి చర్యలు చేపట్టాలని గంగవరం మండలం తహసీల్దారును కలెక్టర్ ఆదేశించారు. పలమనేర్ గంటావూరు నుండి గాంధీనగర్కు వెళ్లే రోడ్డు 90 అడుగులు వెడల్పు కలిగి ఉండేదని, ఇప్పుడు ఆక్రమణలకు గురైందని, వాహనాలు రాకపోకలకు చాలా ఇబ్బందిగా ఉందని, నిత్యం గొడవలు జరుగుతున్నాయని, ఈ రోడ్డు సమస్యను పరిష్కారం చేయాలని కోరుతూ రెడ్డి ప్రసాద్ అర్జీని జిల్లా కలెక్టర్కు అందజేయడం జరిగిందని తెలిపారు. గంగవరం మండలం ఎస్ఆర్ నగర్ వాసులు తమ లేఅవుట్లో 2018 ఇండ్ల నిర్మాణాలు చేపట్టామని, లో వోల్టేజ్ కారణంగా విద్యుత్ సమస్యలు వస్తున్నాయన్నారు. ట్రాన్స్ఫార్మర్ ఏర్పాటుకు ప్రభుత్వానికి రుసుము చెల్లించామని, ట్రాన్స్ఫార్మర్ ఏర్పాటు చేయలేదని, దీనిని కారణంగా మోటార్లు, టీవీ, ఫ్రిడ్జ్లు తదితర వస్తువులు నాశనం అవుతున్నాయన్నారు. సమస్యను పరిష్కరించాలని జిల్లా కలెక్టర్ను కోరగా పరిశీలించి చర్యలు తీసుకోవాలని ట్రాన్స్కో ఎస్ఈని కలెక్టర్ ఆదేశించారు.
నా పేరు వచ్చి ప్రతాప్, జగమర్ల మండలం. జగమర్లలో ఆ ఊరిలో 4 ఇల్లు అయ్యేంత స్థలం, ఖాళీ స్థలము గ్రామం మొత్తం తరపు నుండి మాకు ఇవ్వడం జరిగింది. అప్పటి నుండి మమ్మల్ని ఆ ఊర్లో ఉండనీయకుండా మేము అప్పుడు వాళ్ళు ఎవరైనా చనిపోయినా, ఏదైనా పండగలు జరిగినా మేము డప్పులు కొట్టుకుంటూ వాళ్ళకి సేవలు చేస్తా ఉన్నాము. మేము దాదాపుగా ఈ 87 సంవత్సరాల నుండి మేము అక్కడ మా తాతగారు కావచ్చు, మా నాన్నగారు కావచ్చు, అక్కడ గుడిసెలు వేసుకుని బ్రతుకుతూ ఉన్నారు. కానీ మమ్మల్ని కొంతమంది రెడ్లు, ఒక నలుగురు రెడ్లు చేరి మా నాన్నల్ని అసలైతే ఒకరిని కొట్టి చంపేసి బాయిలో వేసి, మీరు మాదిగోళ్ళురా, మీరు ఉండకూడదురా ఇక్కడ అని చెప్పేసి ఆ ఊరు నుండి తరిమేయడం కూడా జరిగింది. మా వాళ్ళకి భయపడేసి మా నాన్నగారు కానీ మా తాతగారు కానీ ఈ పలమనేరు గంగవరం మండలం కీలపట్ల పంచాయతీ మాదిగపల్లి అనే గ్రామంలో మేము ఆ రోజు నుండి మేము అక్కడనే నివసిస్తున్నాము. మేము ఇప్పుడు జగమర్లకి పోయేసి మాకు ఇంటి స్థలం ఉంది కదా అనేసి పోతే కొంతమంది రెడ్లు మమ్మల్ని కొట్టడానికి వస్తూ ఉన్నారు. ఈ మాదిగ నా కొడుకు రాకూడదురా అనేసి మమ్మల్ని నిలదీసి అడుగుతున్నారు సార్. అసలు కంచి కట్టేస్తా ఉన్నారు. ఆ కూసాలు పెరగడానికి ప్రయత్నిస్తుంటే మమ్మల్ని కొడతా ఉన్నారు. అసలు ఇక్కడ ఎంఆర్ఓ గారికి కూడా మేము చెప్పడం జరిగింది. ఎంఆర్ఓ గారు కూడా పరిష్కరిస్తాం, మీ స్థలము అంతా చేస్తామని చెప్పినారు. ఆయన కూడా మమ్మల్ని పట్టించుకోకుండా చేసినారు సార్. మాకు దయచేసి అక్కడ ఇప్పటికి 3 మాటలు అర్జీలు ఇవ్వడం కూడా జరిగింది సార్. దయచేసి మేము అక్కడ ఇల్లు కట్టుకొని, మాకు అసలు ఇక్కడ గంగవరం మండలం కీలపట్ల పంచాయతీ మాదిపల్లి అనే గ్రామంలో ఇల్లే లేదు సార్. మాకు ఇంతవరకు ఇల్లు వచ్చింది కూడా లేదు. మా తాత కూడా ఉన్నారు, ఆయన కూడా చెప్తారు, మేము అక్కడ ఇల్లు కట్టుకోవడానికి మాకు అవకాశం కల్పించమనేసి దయచేసి కోరుకుంటున్నాం సార్. మేము ఇంకెక్కడ సార్ బ్రతికేది? ఆ ఊరిని నమ్ముకొని ఉన్నాం సార్. వాళ్ళు చనిపోతే డప్పులు కొట్టుకుంటూ ఉండేవాళ్ళం సార్ మేము. మాకు బావి ఉన్నది, ఆ ఇంటి స్థలం ఉంది. మాకు అడ్డంగా గోడ కట్టేసినారు సార్. అడ్డంగా గోడ కట్టేసినారు. ఆ గోడ రెండు దారులు ఉన్నాయి సార్. అప్పట్లో గ్యాని గాడుతూ ఉన్నారంట సార్. చింతమని కింద మాకు దారి ఉంది సార్. ఆ దారిలో మాకు పని కన్నా కంచి కట్టేసినారు సార్. మాకు ఆ దారి సమస్య క్లియర్ కావాలనేసి దయచేసి మేము కోరుకుంటున్నాం సార్.
ఈ దినం పలమనేరు పరిరక్షణ సమితి ఆధ్వర్యంలో ప్రజా సమస్యలపై మన పలమనేరు శాసనసభ్యులు, చిత్తూరు జిల్లా కలెక్టర్ వారు ఇక్కడ సదస్సు నిర్వహిస్తే, ఆ సదస్సుకు పలమనేరు ప్రజల తరఫున పలమనేరు పరిరక్షణ సమితి హాజరై అనేక సమస్యల గురించి ప్రస్తావిస్తూ, ముఖ్యంగా ఆర్టీసీ డిపో కోసము ప్రస్తావిస్తూ, ఉదయము 4 గంటల నుండి 6 గంటల వరకు చిత్తూరు, తిరుపతి, వేలూరుకు వెళ్ళే, చికిత్స కోసం వెళ్ళే వాళ్ళకి కానీ, విద్యార్థులకు కానీ అసౌకర్యంగా ఉన్నదని తెలియజేసినాము. దాని తర్వాత కలెక్టర్ గారు స్పందించి ఆర్ఎంకు ఫోన్ చేశారు. అక్కడ నుండే చేశారు. తర్వాత మేము ఇచ్చిన అర్జీని మన ఎండి, ఆర్టీసీ ఎండి గారికి రెఫర్ చేస్తూ ఇచ్చేశారు. కానీ ముఖ్యంగా మనకు కావాల్సింది ఏమంటే, ఇది మూడు రాష్ట్రాల కూడలి. ఇటు తమిళనాడు కానీ, ఇటు బెంగళూరు కానీ, కర్ణాటక కానీ, ఇటు ఆంధ్రప్రదేశ్ ముఖ్య కూడలి. ఈ కూడలి ఉండే ప్రదేశంలో అనేక సమస్యలు, ఇటు బెంగళూరు వెళ్ళటానికి కానీ, ఇటు తమిళనాడు వెళ్ళటానికి కానీ, ఇటు మన అమరావతి వరకు వెళ్ళటానికి కానీ మెయిన్ ప్లేస్ ఇది. కాబట్టి ఉదయం 4 గంటలకు వాళ్ళు స్వకార్యాలకు విజయవాడ, అమరావతికి వెళ్ళి రాజధానికి వెళ్ళటానికి కూడా ఉదయం వెళితేనే అక్కడికి పనులు చేయటానికి సక్రమంగా అవుతుంది. కానీ ఆ సమస్య కోసం చేస్తే మన శాసనసభ్యులు చెప్పిన తర్వాత ఒక 4 రోజులు వేసి తర్వాత నిలిపేస్తున్నారు. ఇప్పుడు మా అధ్యక్షులు వారు చెప్పినట్టు పలమనేరు ఉమ్మడి రాష్ట్రంలో ఉన్నప్పుడు ఉమ్మడి రాష్ట్రంలో నెంబర్ 1 డిపోగా ఉండింది. ఈరోజు ఈ ప్రస్తుత ఆంధ్రప్రదేశ్లో అధమ స్థాయిలో ఉంది. ఏమంటే గతంలో ఇక్కడున్న వెహికల్స్ బస్సుల్ని పుంగనూరు కానీ కుప్పం కానీ తరలించినారు. ఇక్కడ ఊరికే డిపో పెట్టినారే కానీ ఇక్కడ ప్రజల సౌకర్యార్థము చేసింది ఒకటే లేదు. ఒక బస్సు కోసం కూడా తిరగటం లేదు. ముఖ్యంగా డిఎంకు, ఆర్ఎంకు పలు ఫిర్యాదులు చేసినాం. ఫిర్యాదులు చేసినా వాళ్ళు ఈ చెవిన వేసుకుని ఆ చెవిన వేస్తున్నారు.
ప్రజల కంటి తుడుపు మేరకు ఆ రోజు మాత్రము ఏదో బస్సులు వేస్తున్నామని స్టేట్మెంట్ ఇస్తూ తర్వాత యథాప్రకారంగా చేస్తున్నారు. ఈ చర్యను నిర్వహిస్తూ అధికారులకు తెలిపినాము. ఇదే విధంగా కంటిన్యూగా అయితే తగిన చర్యలు, కార్యక్రమాలు నిర్వహిస్తూ మా పలమనేరు డిపో ఆంధ్రప్రదేశ్లో అగ్రగామిగా ఉండాలనేదే మా పలమనేరు పట్టణ ప్రజల యొక్క ఆకాంక్ష.
మేము సాయి గార్డెన్ సిటీ గంగవరం మండలం వాస్తవ్యులు. మా సాయి గార్డెన్ 2007వ సంవత్సరంలో స్థాపించడం జరిగింది. ఆ సాయి గార్డెన్ పేరుకు అప్రూవ్డ్ పంచాయతీ లేఅవుటే కానీ, గేటెడ్ కమ్యూనిటీ కానీ, అందులో సౌకర్యాలు ఎలాంటివి ఏమీ అభివృద్ధి పనులు జరగలేదు. ఇప్పుడు చాలా దాదాపు 18 ఇయర్స్ అయినా కూడా రోడ్లు కానీ, డ్రైనేజీ కానీ, పవర్ సప్లై చాలా లో వోల్టేజ్లో ఉంది. అందువలన అక్కడ నివసిస్తున్న 500 నివాసాలు చాలా ఇబ్బందులు ఎదుర్కొంటున్నారు. కావున కలెక్టర్ గారు కానీ, ఎమ్మెల్యే గారు కానీ మీ దృష్టికి తీసుకురావాలని మేము ఈరోజు కలవడం జరిగింది. మా అందరికీ తగు న్యాయం చేయాలని ప్రార్థిస్తున్నాం.
సార్, మీ పేరు? మీ పేరు?
నా పేరు వెంకటరామరాజు, గార్డెన్ సిటీ.
పేరు ఎన్ రెడ్డి ప్రసాద్. నేను గాంధీనగర్ వాస్తవ్యుడిని. ఈరోజు ఇక్కడికి ప్రధానంగా రావడం కారణం ఏమంటే, కలెక్టర్ గారి దగ్గర కలవడం జరిగింది, అర్జీ ఇవ్వడం జరిగింది. ఏ విషయంగానంటే, పలమనేరు నుంచి గాంధీనగర్ గంటావరకు పోయే రోడ్డు పూర్తిగా ఆక్రమణకు గురైంది. ఒకప్పుడు old Bombay trunk road అది. ఈరోజు 15 అడుగులు లేదు దాని వెడల్పు. ఒకప్పుడు 90 ఫీట్, 120 ఫీట్ రోడ్ అది. ఈరోజు మొత్తం ఈ పక్క ఆ పక్క కుచించుకుపోయింది రోడ్డు మొత్తం. ఒక వెహికల్ రావాలంటే కూడా ఇంకొక వెహికల్ ఎత్తితేనే ఆ రోడ్లో పోయేదానికి పరిస్థితిగా ఉంది. రోజు నిత్యం గొడవలు జరుగుతున్నాయి రోడ్డు చిన్నదైన దానివల్ల. దీన్ని మీరు పరిశీలించి దాన్ని ఎన్లార్జ్ చేయాల్సిందిగా కోరడమైనది.